ఇవన్నీ నరేంద్ర మోడీ గారికి తెలుసు కాబట్టి అటువంటి పరిస్థితి రావద్దని చెప్పి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తూ ప్రతి సంవత్సరం కూడా రోజ్గార్ మేళా పేరుతోని ఇవాళ నిర్విరామంగా నిర్విఘ్నంగా ఎక్కడ ఎలాంటి మీరు ఎవరికైతే పైరోల్ చేయలే కదా, ఎవరికి డబ్బులు తీయలే కదా, పేపర్ లీక్ కాలే కదా, మీకు ఉద్యోగం వస్తున్న ఒక విశ్వాసంతో రావాలని ఒక విశ్వాసంతో ఒక ఆత్మవిశ్వాసంతో ఎస్ మా పేరెంట్స్కు మా మీద ఆశ ఉంది, మా పేరెంట్స్ కలను నెరవేర్చాలి అన్న ఒక లక్ష్యంతో మేము కూడా స్థిరపడాలని చెప్పి ఇవాళ మీరు కష్టపడి ఇవాళ కష్టపడ్డారు కాబట్టి ఈరోజు ఉద్యోగాలు వచ్చినాయి. నిన్నటి వరకు కూడా మీరు ఏం చేస్తారంటే ఏం చెప్పలేని పరిస్థితి. మీరు మీరు ఏం చేస్తారంటే నిరుద్యోగం అని చెప్పలేని పరిస్థితి, ఉద్యోగాలు వస్తాయా రాలేని పరిస్థితి. కానీ ఇవాళ నుంచి ఒక గంట తర్వాత మీరు గల్లా ఎగరేసుకొని నేను సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ అని చెప్పుకునే పరిస్థితి వచ్చింది మీకు అందరు కూడా. కానీ ఇది మీ ఉద్యోగం అనేది కేవలం రొటీన్గా శాలరీ కోసమో పెన్షన్ కోసమో ఉద్యోగాలు చేయొద్దు. అట్లా నరేంద్ర మోడీ గారు ఉద్యోగాలు చేయాలి. సరే, మీరు మీ కుటుంబాన్ని పోషించుకోవడం, మీ తల్లిదండ్రుల యొక్క ఆశ నెరవేర్చడం, దాంతోపాటు మీరు చేస్తున్న ఉద్యోగం ఈ దేశం కోసం ఈ సమాజం కోసం ఉపయోగపడాలని చెప్పి ఒక లక్ష్యంతో, దాంతోపాటు మీకు ఇచ్చినటువంటి బాధ్యతలను మంచి ఆలోచనతో దాన్ని నెరవేర్చే ప్రయత్నం చేయడం, ఉన్న టెక్నాలజీ వాడుకోవడం, దాని ద్వారా ఒక మంచి ఉద్యోగస్తులుగా మీరు పేరు తెచ్చుకోవడం కోసం మాత్రమే నరేంద్ర మోడీ గారు ఇలా మీకు ఉద్యోగాలు ఇచ్చారు. మీరు ఒక స్ఫూర్తిదాయకంగా నిత్య జీవితం గడపడానికి ఇలా ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి చూసుకోవాలి. ఇది గత ప్రభుత్వం చేయలే ఎక్కడ కూడా.